నాలుగున్నర కోట్ల ప్రజల ఆకాంక్ష మేరకు స్వరాష్ట్రం కోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన పోరాటం తెలంగాణ చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోతుందని బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు మేకల ఎల్లయ్య అన్నారు. కేసీఆర్ జన్మదినం పురస్కరించుకుని చందుర్తి మండల కేంద్రంలో పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరంతో పాటు మొక్కలు నాటి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల శాఖ అధ్యక్షులు మేకల ఎల్లయ్య మాట్లాడుతూ సీమాంధ్ర పాలకులు కబంధాస్తాల్లో చిక్కిన తెలంగాణ తల్లికి విముక్తి కల్పించిన ఘనత కేసీఆర్ అని కొనియాడారు. కేసీఆర్ నాయకత్వంలో పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాటం అనంతరం స్వరాష్ట్రాన్ని సాధించుకొని సబ్బండ వర్గాల సంక్షేమ ధ్యేయంగా అహర్నిశలు కృషి చేసి దేశంలోని తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ అని పేర్కొన్నారు. తెలంగాణ వ్యతిరేక శక్తులు ఎన్ని కుట్రలు చేసినా స్వరాష్ట్ర స్వప్నికుడు, తెలంగాణ జాతిపిత, ఉద్యమ రథసారథి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ కీర్తి ప్రతిష్టలు యావత్ సమాజం గుర్తుంచుకుంటుందని అన్నారు. కాగా మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని రక్తదానం చేసి కేసీఆర్ పై అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం మొక్కలు నాటి పండ్లు పంపిణీ చేసి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. లాంగ్ లీవ్ కేసీఆర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. K D C C director Jalagam Krishnarao, PACS chairman Tippani Srinivasarao, మాజీ ఏఎంసీ చైర్మన్ డప్పుల అశోక్, ఏనుగుల శ్రీనివాస్, మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, నాయకులు చంటి బాబురావు, బైరగోని రమేష్, దుమ్ము అంజయ్య, లింగంపల్లి కరుణాకర్, లకావత్ చంద్రులాల్, అంబీరి నరేష్, పెగ్గర్ల రమేష్ రావు, కొమ్ము రమేష్, బత్తుల కమలాకర్, మాదాసు ప్రసాదు, ఎండి ఇస్మాయిల్, అట్టేపల్లి పుమయ్య, రాపెల్లి గంగాధర్, తుత్తుల పరశురాం, మల్యాల గంగా నరసయ్య, కొండ లక్ష్మణ్, దారం బాలరెడ్డి, చిలివేరి రవి, మెరుపుల గంగాధర్, పోతురాజు నగేష్, గుడిసె రమేష్, చల్ల శ్రీనివాస్, ఎండి సమీర్, వరికెల శ్యామరావు, కపిల శంకర్, ముద్దుసాని వెంకటేష్, అజ్మీరా చంద్రునాయక్, పూల్ సింగ్, ఆకుల ఎల్లయ్య, బూతల రాకేష్, అమరబండ జలంధర్, శంకర్రావు, మారిపాక మధు, బత్తుల వంశీ తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో ఏదైతే మన మంత్రివర్యులు కేటీ రామారావు గారి ఆదేశాలతో, అలాగే చిల్మడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశాలతో ఒక పండుగ వాతావరణంలో మా చందుర్తి మండల వివిధ హోదాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు ప్రతి సభ్యుడు ఇలా ఉత్సాహంగా ఒక ముప్పై మంది రక్తదానం చేయడం జరిగింది. ఎందుకు చేసిర్రు రక్తదానం? పద్నాలుగు సంవత్సరాలు శ్రీరామునికి వనవాసం అయితే పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా పోరాడి తెలంగాణను సుభిక్షంగా, తెలంగాణ కోన కోనకు సాగునీరు తాగునీరు అందించినటువంటి ఘనత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిదే. వారి జ్ఞాపకం చేసుకోవడం, వారు ఇంకా కూడా వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ తెలంగాణకు ఎన్నో సేవలు చేయాలని చెప్పేసి ప్రతి ఇంటి నుంచి యావత్ తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి సభ్యునికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై.
గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా చందుర్తి మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది.
అదేవిధంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం, ఆ తదనంతరం కేక్ కూడా కట్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే ఆకాంక్షను రగిలించి తెలంగాణ రా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేకమైన సంక్షేమ పథకాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు, పేదవాళ్ళకు అందరికీ కూడా యొక్క సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరినాయి. అది వృద్ధులైతేనేమి, వికలాంగులైతేనేమి, వితంతులైతేనేమి, రైతులైతేనేమి, కార్మికులైతేనేమి అనేక సంక్షేమ పథకాలు అందినాయి. ఒక ఆడబిడ్డ పెళ్ళి అయితే కళ్యాణలక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, అనేకమైన సంక్షేమ పథకాలు అందించి ఈ యొక్క భారతదేశంలోని ఒక సుభిక్షమైన ఒక ఒక మంచి పరిపాలన అందించిన వ్యక్తిగా గౌరవ కేసీఆర్ గారు నిలిచి నిలిచిపోవడం జరిగింది. కాబట్టి గౌరవ కేసీఆర్ గారు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలి, ఇంకా వంద సంవత్సరాలు జీవించాలి, తెలంగాణకు వారి యొక్క సేవలు అందించాలి, తెలంగాణ తెలంగాణ ఈ యొక్క భారతదేశంలో అగ్రగామిగా నిలపాలంటే గౌరవ కేసీఆర్ గారిని మరోసారి మనం ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి.
గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్రం కొరకు నిరంతరం శ్రమించి పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు సస్యశ్యామలం చేసినటువంటి ఘనత కేసీఆర్ గారికి. వాస్తవంగా ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి, తెలంగాణ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకరణ చేసిన నుండి ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక అర ఎకరం భూమి బీడగలేదు. విశాలమైన విశాలమైనటువంటి పంటలు పండుతున్నాయి. మరి మనం ఊహించినట్టు రైతు బంధు కానీ, రైతు సమస్యల పట్టు కానీ, నిరంతరం ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, ఒకే రైతుకు ఇరవై నాలుగు గంటల కరెంటు, ఎలాంటి ఎకరం బీడు లేకుండా నీరు అందించిన ఘనత కేసీఆర్ గారికే దక్కిందని చెప్పి నేను ముందు మనవి చేస్తూ ఈ జన్మదిన కార్యక్రమం పాల్గొన్న అటువంటి నా మిత్రులు సోదరులందరికీ మరొక్కసారి నమస్కారాలు చెప్తూ జై తెలంగాణ, జై హింద్.
రక్త శిబిరాన్ని రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి అభిమానులు కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, తెలంగాణలోని సకల దేవతల ఆశీస్సులతో నిండు నూరేళ్లు చల్లగా ఆరోగ్యంగా జీవించి ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక సుభిక్ష సుభిక్ష రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి కేసీఆర్ గారు బాగుండాలని కోరుతూ, పద్నాలుగేళ్ల సుదీర్ఘ పోరాట అనంతరం సాధించుకున్నటువంటి తెలంగాణను అన్ని రంగాల్లో సబ్బండ వర్గాల సంక్షేమమే ధ్యేయంగా అహర్నిశలు కష్టపడి భారతదేశంలోనే ఒక అన్నపూర్ణగా తీర్చిదిద్ది ఒక సుభిక్ష రాష్ట్రంగా తాగునీరు, సాగునీరు, రైతులకు నిరంతరం వ్యవసాయానికి కరెంటు, రైతు బంధు పలు పథకాలను ప్రవేశపెట్టి ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకువచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా నిలిపినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారికి మరోమారు చందుర్తి మండల ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గౌరవనీయులు B R S party working president K T R గారి ఆదేశాల మేరకు గౌరవనీయులు వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి పిలుపు మేరకు ఈ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.